జరగబోతున్న హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి పౌరాణిక జానపద సాంస్కృతిక జాతర చేయడం జరుగుతుంది సంఘమిత్ర బీడీ కాలేజీలో. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులే, కళాకారులందరూ కూడా ఆహ్వానం చేస్తున్నాము. ప్రత్యేకంగా మహిళా కోలాట బృందము, డ్రామాలు, చిరుతల రామాయణము, తర్వాత బ్రహ్మంగారి ఆట, సింధు యక్షగానం. ఈ కార్యక్రమం వచ్చి కళాకారులకు కూడా విజయవంతం చేయాలని మేము ప్రత్యేకంగా మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ నుండి అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము.
సంస్కృతి సంస్థ ఆధ్వర్యంలో మరి మనం ఎప్పటి కళలు పురాణం నిజంగా ఒకప్పుడు మనం చిన్నపిల్లలప్పుడు చిరుతల రామాయణము, యక్ష ధ్యానము, అలాగే మహిళల కోలాటాలు ఎంతో అద్భుతంగా చేస్తే మనం వీక్షించి ఆనందపడిపోయే వాళ్ళం. మరి రేపు ఇదే కార్యక్రమాన్ని గాయత్రి కాలేజీలో నిర్వహిస్తున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలి. మన కళల్ని మనం పోషించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. తెలంగాణ భాషా సాంస్కృతిక కార్యక్రమాల సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నియోజకవర్గ స్థాయి హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి లో జానపద కళా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. మరి ఎప్పుడో పూర్వం చేసిన ఒగ్గు కానివ్వండి, జానపద కోలాటము, దాండియా ఇలాంటి వాటి అన్ని కనుమరుగవుతున్న తరుణంలో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మన తెలంగాణ సంస్కృతులను, తెలుగు భాష సాహిత్యాన్ని. కాబట్టి అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్న కళాకారులందరికీ విజ్ఞప్తి.